మారం జగదీష్ అన్న, తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ అన్న, ఏలూరి సీనన్న, Telangana employees JAC secretary, TGO general secretary Mujeeb అన్న, TNGO general secretary Nune Sridhar sir, executive engineer, Tigers Telangana irrigation graduate engineers association president Nagaraju, Telangana TNGO associate president Prakash, Tigers association నుంచి T Vedagiri Prasad, Tigers association joint secretary Srikanth, association of Telangana assistant executive engineers association Hyderabad జిల్లా ప్రెసిడెంట్ సిద్ధార్థ్, ఎడబల్లి అసోసియేషన్ రంగారెడ్డి జిల్లా ప్రెసిడెంట్. ఒక పక్క పర్యావరణాన్ని పరిరక్షించి మానవ మనుగడకి సవాల్గా మారిన చెరువుల ఆక్రమణలను తొలగించాలని, అందుకు కారణమైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకొని చెరువులను పరిరక్షించాలని ఒక పక్క ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తుంటే, మరోపక్క భూ ఆక్రమణదారులు ఏమాత్రం భయం లేకుండా చెరువులను పరిరక్షించడానికి చర్యలు తీసుకుంటున్న డ్యూటీలో ఉన్న ప్రభుత్వ అధికారులపై, ఇరిగేషన్ అధికారులపై భౌతికంగా దాడులకు పాల్పడుతున్నారు. దాడి చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు అబ్దుల్లాపూర్ మండలంలో జాఫర్గూడలో ఇరిగేషన్ అధికారులపై జరిగింది జాడి. గతంలో కూడా నిజామాబాద్లో, హన్మకొండలో ఆర్డిఎస్ కెనాల్ మన జోగులాంబ గద్వాల జిల్లాలో వాటర్ రెగ్యులేషన్ డ్యూటీలో ఉన్న వారిపై జరిగినాయి. వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. అన్న జగదీష్ అన్న మాట్లాడతాడు.
పాత్రికేయ మిత్రులకు మరియు సభాషణలో ఉన్న మా పెద్దన్నలందరికీ కూడా నమస్కారం. నా పేరు నూనె శ్రీధర్. నేను తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ కో చైర్మన్గా వ్యవహరిస్తున్నా. అదేవిధంగా తెలంగాణ ఇరిగేషన్ గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నా. ఇంతకుముందు మా సోదరుడు బండి శ్రీనివాస్ గారు చెప్పినట్లు ఈ మధ్యకాలంలో విధి నిర్వహణలో ఉంటాం తప్ప మాకు ఎటువంటి భేషజాలాలు ఉండవని ప్రజలందరూ గమనించాలని చెప్పి కోరుచున్నాం. ఈ మధ్యకాలంలో ప్రభుత్వ అధికారులపైన అమానుష దాడులు జరుగుతున్నాయి. దీనికి చాలా అందరం చింతిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా ఉండడానికి ప్రభుత్వ పరంగా కూడా గట్టి నిర్ణయాలు, చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేమందరం కోరుచున్నాం. ఈ మధ్యకాలంలో ల్యాండ్ అక్విజిషన్కి వెళ్ళిన అధికారులపైన కానివ్వండి, వాటర్ రెగ్యులేషన్ మా నీటిపారుదల శాఖలో వాటర్ రెగ్యులేషన్కి వెళ్తున్న అధికారులపైన కానివ్వండి, అదేవిధంగా నిన్నగాక మొన్న జరిగిన సంఘటన జాఫర్గూడలో అబ్దుల్లాపూర్ మెట్ మండల్లో ఒక చెరువు ఆక్రమణలకు గురి అయితే దాని గురించి మా అధికారులు వెళ్తే రెవెన్యూ సిబ్బంది మరియు నీటిపారుదల శాఖ సిబ్బంది వెళ్ళినప్పుడు అక్కడ యాజమాన్యం బౌన్సర్లతో దాడి చేపించడం ఇదంతా కూడా అమానుష చర్యగా మేము అందరం వ్యతిరేకిస్తున్నాం. ఇలాంటి చర్యలు జరగకుండా ఉండాలి అని ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఏదైనా కానీ రూల్స్ ప్రకారం వెళ్దాం, ఏదైనా ఉంటే పేపర్ మీద పెట్టండి, మేము పేపర్ మీద పెడతాం, ఆ పేపర్ మీద పై అధికారులు నిర్ణయాలు తీసుకుంటారు, ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటారు, అంతే తప్ప మనుషులపై ఇట్లా అమానుషంగా దాడి చేయడం అనేది చాలా వ్యతిరేకం. మేమందరం ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఒక మనిషి మీద దాడి చేయడం, చిన్న ఎంప్లాయీస్ మీద మా లస్కర్ని కొట్టడం, చేతులు విరచడం, అదేవిధంగా మా వర్క్ ఇన్స్పెక్టర్ని కొట్టడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇలాంటివి చేయొద్దని చెప్పి మేము సభాముఖంగా అందరినీ పాత్రికేయ మిత్రుల ద్వారా కోరుచున్నాము. ఏదైనా ఉంటే పేపర్ వర్క్ చేసుకుందాం, పేపర్ మీద చూసుకుందాం. ఏ మా తప్పైనా మీ తప్పైనా ఏదైనా కూడా ప్రభుత్వ పై అధికారులు ఉంటారు, వాళ్ళు డిసైడ్ చేస్తారు, అంతే తప్ప ఎవరికి కూడా వ్యక్తిగతంగా ఎవరికి ఇంట్రెస్ట్తో చేయరు. మేము ప్రభుత్వ అధికారులం, ప్రభుత్వ నిర్దేశాల ప్రకారం పనిచేస్తాం తప్ప మాకు సొంతగా ఎటువంటి ఆలోచనలు ఉండవు. కాబట్టి ఇది గమనించవలసిందిగా కోరుచున్నాం. తర్వాత మా జేఏసీ లీడర్లు మాట్లాడతారు. Thank you.
జేఏసీకి నేను చైర్మన్గా ఉంటున్నాం. నిన్న జాఫర్గూడ చెరువు దగ్గర మా ఉద్యోగులు విధిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఒక యాజమాన్యం మా ఉద్యోగులపై దాడి చేసిన సందర్భాన్ని అలా గుర్తు చేస్తున్నాం. మరి అక్కడ బఫర్ జోన్లో ఉన్న కట్టడాలను అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారిని దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ ఇచ్చిన సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. మరి అక్కడ ఉన్న జేఈని, లస్కర్ను, వర్క్ ఇన్స్పెక్టర్ను, అక్కడ రెవెన్యూ సిబ్బందిని వాళ్ళను భయభ్రాంతులను చేసి ఏమైనా ఉంటే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి, లేకపోతే పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. వాళ్ళపై దాడిని అది సమర్థించదు. ఎవరిపైన దాడి అయినా అది కరెక్ట్ కాదు. మరి గతంలో చూసాం, అన్ని జిల్లాల్లో నీటిపారుదల శాఖ ఉద్యోగులపై దాడిని, మొన్న కలెక్టర్పై దాడి, ఉద్యోగులపై దాడి, రెవెన్యూ ఉద్యోగులపై దాడి, మున్సిపల్ ఉద్యోగులపై దాడి. మరి ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వం తీసుకొచ్చే పథకాలను ముందు తీసుకో క్రమంలో ప్రభుత్వానికి అండదండగా ఉండి అక్కడ ఉన్న పరిస్థితి బట్టి ఆ ప్రభుత్వాన్ని రిపోర్ట్ చేయ బాధ్యత ఉద్యోగులపై ఉంటుంది. కానీ చిన్న ఉద్యోగులను అక్కడ పోయి మీరు భయభ్రాంతులకు గురి చేసి ఇబ్బంది పెట్టడం నిజంగా యావత్తు జేఏసీ ఖండిస్తుంది. మరి ఎవరు చేసినా తప్పే. ఇవాళ ఈ ఒక్క సంఘటన కాదు, గతంలో కూడా బాగా సంఘటనలు జరిగినాయి. ఇప్పుడు చెప్పేటి కొన్ని చెప్పని కూడా ఎన్నో ఉన్నాయి. మరి ఇవి ప్రభుత్వం దృష్టి కూడా తీసుకువెళ్తున్నాం. మరి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రావడం, ఇలా చెరువుల పునరుద్ధరణ కార్యక్రమాన్ని పెట్టడం, మరి అక్కడ ఉన్న బఫర్ జోన్లో ఉన్నాయి ఇవన్నీ తీయాలనే ఉద్దేశంతో ఇలా మా ఉద్యోగులను కూడా స్పీడప్ చేసి అన్నీ సర్వే చేసి తీస్తున్న సందర్భంలో మేము ముఖ్యమంత్రి గారికి సపోర్ట్గా వండుకుంటూ ఎవరైనా మా పైన దాడి చేస్తే ఆ దాడిని ఖండించి అలా ప్రభుత్వమే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వంపై తీసుకుంటున్నాం. పై అధికారులను కూడా కోరుతున్నాం, మీరు కింది అధికారులను పొమ్మని పంపిస్తారు, కానీ వాళ్ళకి ఇబ్బంది అయినప్పుడు మనం మీరు ఏం చర్యలు తీసుకునే క్రమంలో ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకునే పరిస్థితి మీరు ఉన్నారు. కాబట్టి నేను ఈ ఇంజనీరింగ్ చీఫ్ గారిని అలాగే మా సిఈ గారిని ఎస్సీ గారిని కోరుతున్నాం. ఈ దాడి ఇలా ఒక ఉద్యోగిపై దాడి అని భావిస్తున్నాం, జేఏసీ మీద దాడిగా చూస్తున్నాం, ప్రభుత్వ ఉద్యోగులపై దాడి. మరి ఇటువంటి క్రమంలో ఎవరు చేసినా ఈ ప్రభుత్వంలో మనం తప్పే భావిస్తున్నాం. మరి అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వీటిని అన్ని ప్రభుత్వం కూడా ఎంక్వైరీ చేసేసి ఎక్కడెక్కడ దాడి జరుగుతున్నా అవన్నీ దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ఉద్యోగులకు ప్రొటెక్షన్గా ఉండాలని కోరుతూ మరి జేఏసీ యావత్ జేఏసీ మా ఉద్యోగులకు మద్దతుగా ఉంటుంది. ఎవరు అధైర్యపడవద్దు, మీ విధి నిర్వహణలో ఇంకా ముందుకు పోవాలని మేము కోరుతున్నాం. జై తెలంగాణ, జై హింద్.
సార్, ఇంతకు ఎవరు దాడి చేసిరు, ఎందుకు దాడి చేసిరు, ఎక్కడ జరిగింది, ఏంది అది వివరాలు చెప్పండి.
అక్కడ ఇంతకుముందు చెప్పాను మీరు ఇంట్లో.
లేదు, ఇప్పుడు ఇల్లు చెప్పండి.
ఇప్పుడు
రంగారెడ్డి జిల్లా అబ్దుల్పూర్మెట్ గ్రామం,
ఒక నిమిషం సార్.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్పూర్ మెట్లో అక్కడ ఉన్న జాఫర్ చెరువు దగ్గర అక్కడ ఉన్న ఎవరు దాడి చేసిరంటే అక్కడ ఎవరు ఉన్నారో వాళ్ళు దాడి చేసినట్టు
జాఫర్గూడ చెరువు.
కాలేజ్ పేరు చెప్పండి.
మనం అక్కడ ఉన్న కాలేజీ యాజమాన్యం అక్కడ ఉద్యోగుల పైన ఇబ్బందికరంగా మాట్లాడని మా దృష్టికి తీసుకొచ్చినాం. దాన్ని ఎంక్వైరీ చేసేసి వాళ్ళ మీద చర్య తీసుకోమని మేము కోరుతున్నాం.
బాధితులు వచ్చారా ఇప్పుడు? ఎవరైనా?
బాధ్యులు వచ్చారు
ఎవరు వాళ్ళ బయట తీసుకోవాలి? ఎవరు బాధితుడు? ఎవరు బాధితుడు?
వంశీ.
ఎవరు?